హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ఇద్దరిని. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు. మా varalalakshmi pooja దగ్గర నుంచి మొత్తం శారీ డ్రాపింగ్, డెకోర్ అంతా అయితే వీడియోలో అయితే తెలుసుకుందాము. హెవీగా లేకోకుండా ఈజీగా మనము సింపుల్గా శాంతంగా అలాగే మనము ఏర్పాటు చేసుకునే దగ్గర నుంచి డెకరేషన్ దగ్గర నుంచి పూజ వరకు మొత్తం అయితే వీడియోలో చూసేద్దాము. మనము ఆడంబరాలు లేకుండా ఉన్న వాటితోనే ఈజీగా చేసుకుందాం. ఇది నైట్ షూట్ తెచ్చుకున్నాను అనమాట. ఒక 2 అవర్స్ వరకు తిరిగేసి అయితే వచ్చినాం టౌన్లో. అవన్నీ తీసుకునే టైం పట్టింది. మళ్ళీ ఆ రోజు ఈవినింగ్ ఏమో ముందు రోజు వరలక్ష్మి వ్రతం ముందు రోజు నాకు టైం బాగుందనమాట. నేను కరెంట్ ఇది పెడుతూ ఉన్నాను ప్లగ్, బయట డైరెక్ట్ కనెక్షనే ఉంది. అది మంట వచ్చింది, సౌండ్ వచ్చింది, పట్టన పేలింది, కానీ చేతికి మసైంది. కానీ నాకు ఏం షాక్ ఏం కొట్టలేదు. దేవుడు ఉన్నాడు అనిపించింది. పట్టుకుని వదిలిండదు అని అయితే అన్నాడు మా ఆయన. ఇక్కడైతే సామాన్లు ఉన్నాయి. మార్నింగే వీళ్ళిద్దరూ అయితే ఇంకా లేవలేదు. నేనైతే నైట్ ఒక 2 అవర్స్ ఏమో నిద్ర నిందంతే. దోమలు నింది ఫ్యాన్ రిపేర్ అవ్వడం వల్ల అది పోయింది. ప్లగ్ వేరే బిగించినా కూడా రిపేర్ అవ్వలేదు. ఇంకా నైట్ అలాగే పడుకున్నాం అనమాట ముగ్గురము. ఇంకా మార్నింగే లేసేసాను. 3కి లేద్దాం అనుకుని 3:30కి అనుకొని ఇంకా 4కి అయితే లేసాను. ఇంక ఇప్పటికి కూడా లేకుంటే ఇంకా చాలా లేట్ అయిపోతుంది పనులు అనేసి ఇంకా 4 కరెక్ట్గా లేసేసి అయితే ఇంకా స్టార్ట్ చేశాను అన్నమాట. అప్పుడే ఇంకా తెల్లారలేదు, చీకటిగానే ఉంది మొత్తము. ఇంకా ఏర్పాట్లు అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను. కొద్ది మామూలుగా నిన్న మేము టౌన్లో ఉన్నాము. అప్పుడు లోకి ఓమైనా కాల్ చేసింది 3 టైమ్స్. సరే ఇంటికి వచ్చానే ఫోన్ చేశాను. ఏమంటే నేను ఏమేమి తెచ్చుకోవాలో పూజకి చెప్తావని ఫోన్ చేసింటే ఎత్తుకోకుండా ఇప్పుడు చేస్తానావా అని అయితే అనింది. ఏం తెచ్చుకోవాలో తెచ్చుకున్నావా అంటే తెచ్చుకునేసానులే అని అనింది. సరే ఎంత అయింది మీ అమౌంట్ అంటే నేను తీసుకున్న దానికి 5 ఇంతలు ఎక్స్ట్రా చెప్పింది మా నా అతిబిడ్డ. అతిబిడ్డ అంటే అతిబిడ్డ కాదు, మేము తిరుపతిలో రేట్లు ఎక్కువ ఉన్నాయా లేదా నువ్వు తీసుకోవడం అతిగా ఏమన్నా తీసుకున్నావా, ఏం తీసుకున్నావు కొంచెం చెప్పంటే సేమ్ నేను తీసుకునేటివే చెప్తాంది ఆ పిల్ల కూడా. కొన్ని ఐటమ్స్ అయితే ఎక్స్ట్రా తీసుకుంది, కానీ షాపులో పోయి తీసుకునింది అనమాట కాస్ట్ ఎక్కువ ఉండే దగ్గర. మన తెలివి బిడ్డ. ఇంకేం చేద్దాం, ఫుల్ అమౌంట్ అయితే అయింది ఆ పిల్లకి. varalalakshmi vratham ఎలా చేసుకోవాలా, ఏ టయానికి వాయినాలు ఇవ్వాలి అవన్నీ చెప్పు అని అయితే అడిగింది. ఇంక మధ్యాహ్నం పైన పుణ్యం పెడుతుంది, మధ్యాహ్నం లోపల ఇచ్చుకో మంచిది అని అయితే అన్నాను. ఇంకా ఆ పిల్ల ముందు కాళహస్తి పక్కన ఉండే ఒక ఊర్లో అయితే ఉనింది. ఈ మధ్యలోనే పేటలోకి అయితే వచ్చిందనమాట. ఇల్లు అక్కడ తీసుకొని అక్కడ తిరునాళ్ళు జరుగుతుంది శుక్రవారం, శనివారం, ఆదివారం తిరునాళ్ళు కదా, మేము వస్తారో రారో చూస్తాను, సాయంత్రం అంటారు, ఒకవేళ వచ్చేటట్టు ఉంటే ఇచ్చేస్తాలే మధ్యాహ్నం లోపల అని అయితే అనిందనమాట. ఇక్కడైతే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకొద్దిసేపటికి 5 అట్లా వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. అసలు నాకు ఎంత నీరసంగా ఉంది అంటే మా అతి బిడ్డ 2 రోజుల నుంచి షాపింగ్ చేసిందంట వరలక్ష్మి వ్రతానికి. నేను 2 గంటల్లో పోయొచ్చినామే అని అన్నాను. కానీ 2 గంటల్లో పోయొచ్చిన ఫుల్ అలసట అయితే వచ్చేసింది. అందులో నైట్ దోమలకి కూలర్ లేని దానికి నిద్ర అయితే పట్టలేదు. వాళ్ళిద్దరు కాపలాగా దోమలు పెడుతూ కొడతానే ఉన్నాను అనమాట. ఇంకా పూజ ఉన్నప్పుడే మరుసటి రోజు ముందు రోజు ఇలా అవుతూ ఉంటాయి, అది ఎందుకో తెలియదు మనకే. ఇంకా ఏం చేద్దాం, అసలు కొద్దిసేపు ఎప్పుడు లేదు, ఒక 2 మినిట్స్ కూర్చుందాము అనేసి ఒక పని అయిపోయినాక కూర్చుంటా, మళ్ళీ ఇంకో పని అయిపోయినా కూర్చుంటా, అట్లయితే పని చేసుకున్నాను. ఎంత లేట్ అయితే లేట్ అయిందని అయితే అనిపించింది. ఇంకా లాస్ట్కి ఏం చేయలేమని మామూలుగా బ్రహ్మముహూర్తంలోనే చేద్దాం అనుకున్నా. అసలు నైట్ ఎందుకు పండుకోవాలో, 1:30కైతే నిద్రపోయాను. అది కూడా ఎందుకు పండుకోవాలో, వద్దులే ఇంక ఇట్లే పని కంటిన్యూ చేద్దాము, మనకి టైం సరిపోతుంది కదా అని అనిపించింది. వద్దు, మనం మన బాడీకి రెస్ట్ ఇవ్వాలి, లేదంటే ఇబ్బంది పడతామా, ఒక 2 గంటలైనా పడుకుందాం అనిపించింది. అసలు నిజంగా మనం మేలుకొని ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. 2 గంటలైనా నిద్రపోయినాం అనుకోండి, చాలా చాలా నిద్రపోతే ఫుల్ బాడీ పెయిన్స్ అయితే వచ్చేసి టైర్డ్గా ఉంటుంది నాకైతే. మీకు కూడా అంతేనా? ఇంక ఇక్కడైతే ముగ్గు అయితే వేసుకునేసి నిదానంగా ఒక్కొక్క పని అయితే చేసుకుంటూ ఉన్నాను, లేట్ అయినా పర్లేదా అనేసి. ఇంకా నిన్న నైట్ వచ్చేసి ఫుల్ నేను పూలు కట్టుకుంటా ఉన్నాను అనమాట, విడిపూలు తీసుకొని. అర్ధరాత్రి వరకు మా ఈ పిల్లతో మాట్లాడుతూ ఉండి లోకితో ఆ పూజ గురించి అట్లా అంతా ఆ పిల్ల పనులు చేసుకుంటూ మాట్లాడుతుంది, నేను మాట్లాడుతా అండి. శనగలు ఎన్ని తెచ్చింటే అన్నీ నానబెట్టేశాను చూసుకోకుండా, సగం వేద్దాం అనుకున్నాను, మా అత్తి బిడ్డతో మాట్లాడుతా అండి అన్నీ నానబెట్టేశాను అనమాట. ఆ పిల్ల కూడా పనులు చేసుకుంటూ నేను మేల్కొని ఉంటానులే, టౌన్కి పోయి వచ్చినాక ఫోన్ చేయనింది. మాట్లాడుతూ పనులు చేసుకున్నాం అనమాట. నైట్ మళ్ళీ టౌన్కి రెండోసారి ఎందుకు వెళ్ళామంటే అది ప్లగ్ దొరకలేదని మా ఆయన దొరకలేదని రా పోయేసొద్దాం అని అయితే అన్నాడు. ఫస్ట్ పోయినప్పుడు అమ్మవారి ఫేస్ అయితే తీసుకోలేదు అనమాట. అంటే ఎక్కువ చెప్తా అంటే ఇప్పుడు నీకు నెక్స్ట్ ఇయర్ పెట్టుకుందలే, ఇప్పుడేం వద్దులే అనేది మా ఆయన అంటున్నాడు. నేను అడిగిన రేటుకి రాలేదని కూడా నేను వచ్చేసాను అనమాట. కానీ సెకండ్ టైం ఇంకా మా ఆయన వైషు అయితే వెళ్ళినారు కూలర్ది ప్లగ్ కోసమని. నేను పూలు కడతా లోకితో మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా కొద్దిసేపు ఉన్నాక అనుకున్నాను, నాకెందుకో ఫేస్ పెట్టుకుని చేసుకోవాలనిపిస్తుందమ్మా, శారీ కూడా ఉంది కొత్తది, నేను కట్టాలనుకుంటున్నాను, నువ్వే ఎట్లా చూడు అన్నానా లేదో వెంటనే మా ఆయన ఫోన్ చేసి రాదన్ని టౌన్లోకి ప్లగ్ దొరకలేదు పోయేసొద్దాము, ఇక్కడ పక్కన అంగట్లో లేదు అని అయితే అన్నాడు. సరే అని లోకికి బాయ్ బాయ్ చెప్పేసి మళ్ళా రెడీ అయితే వెళ్ళినాను అనమాట.
నాకు ఎందుకు వెళ్ళానంటే నాకు మళ్ళా ఫేస్ తీసుకునేకైతే ఒక సాకు దొరికింది అనేసి. తీరా అక్కడికి వెళ్ళాక నేను అనుకున్న రేటుకే వేరే అంగట్లో అయితే దొరికింది. అదంతా మిరాకిల్ అనిపించింది. ఇక్కడైతే ప్రసాదాలు ప్రిపేర్ చేసేసాను అనమాట. నేను మామూలుగా ఇక్కడ పెరుగన్నము, చిత్రాన్నము, గులాబ్ జాము, ఇంకొకటి శనగలు ఉడకబెట్టేసాను. పాలైతే కాంచి పెట్టేసాను.
నీళ్ళు కొట్టే వరకు లేరు. లేండి, టైం అవుతుంది పూజకే. ఓయమ్మా, నీ మూతి చూసుకో ఫస్ట్. లే.
మామూలుగా ప్రతి పండక్కి పూర్ణం బూరెలు ఈ పండగ చేద్దాం ఈ పండగ చేద్దాం అని అట్లాగే వెళ్ళిపోతుంది. ఈసారైనా ఖచ్చితంగా పూర్ణం బూరెలు చేసుకుందాం వరలక్ష్మి వ్రతానికైతే అనుకున్నాను. నాకు చాలా ఇష్టం, భలే ఉంటాయి అవి పూర్ణం బూరెలు. కానీ ఏం చేద్దాం, మళ్ళీ నేనే డిసైడ్ అయ్యి గులాబ్ జామే మేలు, ఈజీగా అయిపోతుంది అని చేయలేదనమాట. నెక్స్ట్ దసరా కన్నా చేద్దాంలే అనుకుని డిసైడ్ అయ్యాను. అది ఎక్కువ పని కదా అని ఊరికే ముందుగానే ఫీల్ వచ్చేస్తుంది, అమ్మ చేయలేము పెద్ద పని కదా అదే పొద్దున్నే అనేసి. సరే అని వదిలేసాను అనమాట. ఇక ఏర్పాటు చేసుకుంటాను.
మా వయ్యారి ఎవరు నిన్ను రెడీ చేసింది? మీ నాన్న. మీ ఇట్రా సర్లే, నాకాడ కూర్చుందిలే ఉండు, కూర్చుందిలే కొద్దిసేపు ఉండు. కాదు చూద్దులే కానీ మీ నాయన నిన్ను రెడీ చేయమంటే ఏం చేసినాడు? నీళ్ళు పోసుకోమని, నీళ్ళు పోయమన్నా అంతే. భలే వెనక్కి తిరుగు, భలే రెడీ చేసినాడా?
ఇంకా అమ్మవారికి రెడీ చేసుకుంటూ ఉండగా మా ఆయనకి నీళ్ళు పోయమంటే ఇలా రెడీ చేసినాడు. నిజంగా మా ఆయనే అట్లా రెడీ చేస్తాడు, నాకు అంత ఓపిక అస్సలే ఉండదు. చిన్నప్పుడన్నా మేలు, నేను చిన్న మగపిల్లోళ్ళని ఆడపిల్లలుగా రెడీ చేసి శారీ కట్టి చేసేదాన్ని. అసలు పెద్ద పాపకు కూడా శారీ కట్టేదాన్ని. ఈ పిల్లకి అట్లా ఏదన్నా చేయాలంటే కూడా అసలు ఓపిక లేదు, ఇంట్రెస్ట్ అంతకంటే లేదు. కోన్ తెచ్చుకున్నాను, ఫాస్ట్ కోను. ఇప్పుడు ఇంట్లో అది ఎక్కడుందో కూడా తెలియడం లేదు. నేను పెట్టుకొని వైషు పెట్టుకొని పడుకుందాం నైట్ అనుకున్నాను, అసలు పెట్టుకోనే లేదు. మామూలు కోన్ లేట్ అవుతుంది, ఫాస్ట్ కోన్ తొందరగా అవుతుందనే తెచ్చుకున్నా, కానీ ఏ కోను పెట్టుకోలేదు, అట్లా అయిపోయింది. ఇంకా ఫేస్ అయితే ఇక్కడ కొనుక్కొచ్చినాను కదా, ఇంకా వాటికి రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే తాంబూలానికి రెడీ చేస్తూ ఉన్నాను. సింపుల్గా ప్లేట్లో అయితే పెట్టుకునేస్తుంది. ఫస్ట్ మనం ఏది తొందరగా అయిపోతుందో పెద్ద పనో అదే ఫస్ట్ చేయాలన్నమాట. ఇక్కడైతే ఫస్ట్ జాకెట్ పీసులు అయితే పెట్టేసేసాను. ఆకు ఒక్కలు అయితే పెట్టేసి, ఆ తర్వాత గాజులు పెట్టేసి, పసుపు కుంకుమ పెట్టేసి, ఆ తర్వాత మనం అందులోకి ఎండు ఖర్జూరాలు అయితే పెట్టుకునేసి, ఆ తర్వాత అట్టి పండ్లు పెట్టుకునేసి, పూలు, నెక్స్ట్ శనగలు అనమాట. అన్నీ సరిపోయింది కదండి తాంబూలానికి. ఇంకా ఇవన్నీ అయితే ఏర్పాటు చేసుకునేసాను. కానీ ఆ రోజు ఏంటంటే సాయంత్రం వచ్చినారు చాలా వరకు. నేను 5 మందికే ఇస్తున్నాను ఇక్కడ. ఇక్కడ పక్కన అంగడం ఏంది, నీతో పాటు లెక్కేసుకో, అప్పుడు నలుగురికి నువ్వు బయట ఇవ్వాలా అని అనింది. అట్లా ఆలోచించిన అమ్మవారికి ఒక్కటి పెడతాం కదా, ఇంకా మిగతా 4 వచ్చేసి నేను బయట వాళ్ళకి అన్నట్టుగా పెట్టేశాను ఇక్కడ వచ్చే వాళ్ళకి. ఇంకా శనగలు పెట్టి కప్పులో పెడదాం అనుకున్నాను. కానీ సాయంత్రం రావడంతో వచ్చిన వాళ్ళకి గులాబ్ జామ్ పెట్టి తిన్నాక ఆ తర్వాత ఇది తాంబూలంలో పెట్టిద్దాం అనుకున్నా. కానీ వాళ్ళందరూ సాయంత్రం రావడంతో శనగలు కొన్ని ఎండిపోయినాయి. ఇంకా అవి తీసేసి నేను అదే కప్ వేరే కప్పులోనే గులాబ్ జామ్ పెట్టయితే తాంబూలం ఇచ్చేసాను కొంతమందికి. ఇక్కడ వచ్చేసి శారీ డ్రాపింగ్ అయితే చూపించబోతున్నాను. మరీ నీట్గా షూట్ చేయలేదో ఏమో డౌట్గా ఉంది నాకు. మీకు అర్థమవుతుందో లేదో చెప్తాను చూడండి. మామూలుగా శారీ హాఫ్గా మడతేయాలి. హాఫ్గా అంటే మామూలు డైలీ మనం గుడ్డలు మడతేసేటప్పుడు శారీ మడతేస్తాం చూడు, అట్లా కాదనమాట. ఫుల్లులో హాఫ్గా మడతేయాలి కుచ్చులు పెట్టేటప్పుడు. ఇక్కడ పైన కుచ్చులు పెట్టుకొని పిన్నుసులు పెట్టుకోవాలి ఊడిపోకోకుండా. ఆ తర్వాత ఇదో ఇలా హాఫ్గా మడతేసేసి దీన్ని మనం ఇట్లా కుచ్చులు కుచ్చులుగా ఎన్ని కుచ్చులు వస్తే అన్ని కుచ్చులు మొత్తం శారీ అంతా కుచ్చులు పెట్టేయాలి ఇట్లా నీట్గా. పెట్టిన తర్వాత నేను ఒక పిచ్చి కాకుంటే మామూలుగా చెంబుకి శారీ కడదాం అనుకున్నా. అసలు చెంబు ఎట్ట సరిపోతుంది మీరే చెప్పండి. బ్లౌజ్ పీస్ అయితే చెంబుకి సరిపోతుంది. నేను ఫస్ట్ టైం ఇలా చేస్తున్నాను, అందుకే ఇంకా తెలియదు. నెక్స్ట్ టైం ఇంకా బాగా చేయాలైతే అనుకుంటున్నాను. బిందె పెట్టాను అనమాట, గుండు బిందె పెట్టేసి దాని లోపల మనం బిందె లోపల బియ్యమైనా వేయొచ్చు నిండుగా బరువు కోసం, లేదా దానిపైన ఒక ప్లేట్ పెట్టేసి ఆ ప్లేట్ పైన మనం పెట్టాలనుకున్న కలసం పెట్టేసి దానిపైన అయితే అమ్మవారికి మనం శారీ అయితే కట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క కంకణం 9 మూడులతో 9 పోగులతో 3 కంకణాలు అయితే పెట్టుకున్నాను. ఒకటి నాకే, ఒకటి అమ్మవారికి, ఒకటి వచ్చే వాళ్ళకి.
దిగిరా అడిగిరా, తొందర అడిగిరా. ఇటు తిరుగు, ఇటు చూడు.
ఆ కంకణాలు కూడా వచ్చే పెద్ద ముత్తైదువులలో ఒకరికి, అమ్మవారికి ఒకటి, ఒకటి మనం కట్టుకోవాలి ఆ పూజలో. ఇంకా అక్షింతలన్నీ రెడీ చేసుకునేసి పూజకైతే కూర్చొని పూజ కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకున్నాము. నిజంగా చాలా బాగా మంత్రాలతో ప్రశాంతంగా అయ్యింది. ఏ వ్రతం చేసినా మనము వినాయక చవితి రోజు కూడా వినాయక చవితి వ్రతం అట్లా చేసినా కూడా ఆ తర్వాత లాస్ట్లో వ్రత కథ అనేది ఒకటి ఉంటుంది. ఆ వ్రతానికి సంబంధించిన కథ చదువుకున్నాకే మనకు వ్రతం పూర్తవుతుంది, పూజ సంపూర్ణమవుతుంది. అలాగే varalalakshmi vratham రోజు కూడా చారుమతి కథ ఉంటుంది కదా, అది చివరిలో చదువుకున్నాము. ఆ లోకి కూడా అడిగింటే నేను ఫోటో పెట్టాను అనమాట. ఆ పిల్ల కూడా చదువుకున్నాను, బాగా అనిపించింది అని అయితే చెప్పింది. అలా ప్రతి వ్రతానికి కూడా మనం వ్రత కథనైతే చదువుకున్నాక ఆ పూజ పూర్తవుతుంది. నేను morning one time, evening one time కూడా చదువుకున్నాను అనమాట. ఇంకా మా వైషుకి అయితే డ్రెస్ మామూలుగా వేరేది కుట్టిద్దామని అయితే ఊర్లోకి వెళ్ళాను 2 రోజుల ముందు. ఆమె ఎక్కువ ఉన్నాయి ధరణి, ఇప్పుడు కుట్టలేను, ఏమనుకోవద్దు, నెక్స్ట్ ఎప్పుడైనా వచ్చినప్పుడు కుట్టిస్తాలనింది. యాక్చువల్గా మాదే తప్పు.
Both are same.
ఆ? ఓ ఎదురాడు.
మాదే తప్పులేండి. ఎప్పుడు ఊర్లోకి వెళ్ళినప్పుడంతా చెప్తానే ఉన్నాను మా ఆయనతో, నాకు బ్లౌజ్ వైషుకి డ్రెస్ కుట్టి ఇచ్చేసి వద్దామని. ఇంకా టైం ఉందిలే టైం ఉందిలే ఇద్దామని లేట్ చేసినాడు. అందువల్ల లాస్ట్కి బ్లౌజ్ ఇంట్లోనే పెట్టి పాపది ఒకటి కుట్టిద్దామని వెళ్ళాను. వాళ్ళు కుట్టరని అర్థం తెలిసే వెళ్ళాను, కానీ ఆమె పాపది కూడా కుట్టలేను అనింది.
చేస్తానమ్మా?
ఏం చేస్తున్నావే? సాంగ్ ముద్దు పెడుతున్నావా? అయ్యో బంగారులు.
సరే లెక్క ఇంకా నెక్స్ట్ మంత్ మా పాపది బర్త్డే వస్తుంది, అప్పుడు వేరే పట్టు కొనుక్కోవచ్చి కుట్టేకిస్తాను, అప్పుడన్నా కుట్టు అని అయితే అనేసి వచ్చేసాను. ఇంక ఇంట్లో ఉండేదైతే వేసాను వైషుకి. ఈవినింగ్ అస్సలు ఇంకా రాలేదు వాయనం తీసుకునేకి అందరూ. పొద్దున ఒకరే వచ్చారు, వాళ్ళకి ఇచ్చేసి భోజనం చేసేసాను అనమాట. 12:30 అయిపోయింది మార్నింగ్ పూజ అవ్వగానే. ఈవినింగ్ ఊరికే సింపుల్గా చేసుకుందామని వాయనాలు ఇచ్చేసి నన్ను పిలిచింటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. అక్కడ ఒక్కొక్క నేను వీడియో తీసుకుంటుంటే యూట్యూబ్ పక్క ఆడింది, నేను తీసా ఈ అక్క నా అక్క అడిగి మరీ తీసిందనమాట. చాలా బాగా అనిపించింది. అందుకే అక్కకి ఇక్కడ మళ్ళీ thanks చెప్పాను. ఈ మారుగా వాయనాలు ఇచ్చేది అయిపోతానే గుడికి అయితే వెళ్ళలేము అనుకున్నాను. మా ఆయన కూడా బయటకు వెళ్ళినాడు, వాయనాలు నేను ఇవ్వాలా వాళ్ళు తీసుకునేకి వెళ్ళినాను. అక్కడే లేట్ అయిపోయింది చాలా. ఇంక సరే ఇంక లాస్ట్లో మా ఆయన వచ్చినాక గుడికి వెళ్ళాలన్నావు కదా అని 8:30కి అట్లా వెళ్ళినాము. అలాగే గడ్డం సాహెబ్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని ట్యాబ్లెట్ తీసుకుని అయితే వచ్చాము. ఇక్కడ దగ్గరలో అసలు రాముల గుడి ఇంత బాగుందని తెలియదు మాకు. టౌన్లోకి కొంచెం పక్క రెండు వీధులు ఉన్నాయి, కొన్ని వీధులకి ఎంత బాగుందంటే మా ఆయన అన్నాడు ఊరేగింపు మామూలుగా పెద్ద విగ్రహం వస్తుంది, అదే ధరణి విగ్రహం ఇన్ని రోజులు నాకు తెలీదు, ఎంత బాగుంది కదా అని అయితే అన్నాడు. గుడి మూసేసే టైంలో అయితే వెళ్ళినాము, చాలా బాగుంది. ఈసారి ఇంకెప్పుడైనా ఖచ్చితంగా గుడికి అయితే రావాలన్నమాట. ఇక్కడైతే నైట్ అయితే గుడికి వెళ్ళి మొక్కుకొని అయితే మేము వచ్చేసాము. ఆ తాంబూలాల వల్ల లేట్ అయిపోయింది అంటే నేను. అంతేనండి ఈరోజు blog. Thank you for watching. నచ్చితే లైక్, వీలైతే కామెంటు, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చుగా. అయ్యయ్యో వెళ్ళొద్దండి, మన ఛానల్నే ఫాలో అవుతూ ఉండండి.